హలో అండి, హాయ్ అండి అందరికీ. అయితే ఈ బ్లౌజ్ని నేను మీకు పైపింగ్ ఎలా వేయాలి అనేది నేను మీకు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తానండి. చాలామంది రాదు రాదు అంటున్నారు కదా, ఎందుకు రాదండి? కరెక్ట్గా వేస్తే కరెక్ట్గానే వస్తుంది. ఇది థ్రెడ్ పైపింగ్ అండి. అయితే ఎలా వేయాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. అయితే మనము దీనికి పైపింగ్ వేయటానికి క్లాత్ వచ్చేసి మనం క్రాస్ క్లాత్ తీసుకోవాలండి. అయితే ఒకటిన్నర ఇంచులు ఉండేటట్టు చూసుకొని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక పావించుని ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఒకటిన్నర అయినా పర్లేదు, ఒకటి పావు ఇంచులైనా పర్లేదండి. అంటే మనం ఫోల్డింగ్లో కొంచెం ఒక పావు ఇంచు మీద ఎగస్ట్రా తీసుకున్నాం అనుకోండి, అప్పుడు ఒకటిన్నర తీసుకున్నా పర్లేదు. ఓకేనండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే నేను చెప్తున్నాను, ఏది కూడా కొంచెమే తీసుకోవద్దు. మనం చెప్పిన దానికి కొంచెం ఎగస్ట్రానే తీసుకోండి. ఇప్పుడు నేను ఒకటి పావు అన్నాను అనుకోండి, ఏం పర్లేదు, ఒకటిన్నర తీసుకోండి. అయితే చూడండి పైపింగ్ ఎలా వేయాలనేది చూపిస్తున్నాను నేను. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇది నాకు ఒక్క పీసే వచ్చిందండి. ఇది నేను పై పైపింగ్ క్లాత్ని ఎలా కట్ చేయాలనేది కూడా నేను వన్ మీటర్ క్లాత్ తెచ్చుకొని ఇలా సిల్వర్ క్లాత్ అనమాట, ఎలా కట్ చేయాలనేది కూడా చూపించాను నేను వీడియోలో. అయితే చూడండి, ఇక్కడ మనము ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలి పావించుతో ఇలా నెక్కి ఒక పావించు ఖర్చుతో మన పైపింగ్ క్లాత్ని ఇలా జాయిన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇక్కడ చూడండి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉంచేసుకొని కట్ చేసుకొని ఇలా కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి నెక్ షేప్ అనేది కరెక్ట్గా రౌండ్ అయితే రౌండ్, స్క్వేర్ అయితే స్క్వేరు కరెక్ట్గా తిరిగిద్ది అనమాట. ఓకేనండి. అయితే ఇప్పుడు చూడండి, థ్రెడ్ని మనము ఆ కుట్టు పక్కనే పెట్టేసి పైపింగ్ క్లాత్ని ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని చక్కగా థ్రెడ్ని కొంచెం గట్టిగా లాగి మనము ఈ పైపింగ్ క్లాత్ని అయితే లాక్కుండా థ్రెడ్నే కొంచెం లాక్కుండా స్టిచ్ రానిచ్చుకోండి. అయితే మనకి కుట్టొచ్చి కూడా మనకి పైపింగ్కి తర్వాత మనకి బ్లౌజ్కి మిడిల్లో రావాలండి. అటు పైపింగ్ క్లాత్ మీద స్టిచ్ రాకూడదు, ఇటు మనకి బ్లౌజ్ మీద స్టిచ్ రాకూడదు. అలా కాకుండా మిడిల్లో రావాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పైపింగ్ వచ్చినట్టు లెక్క అనమాట. అలా అయితేనే పైపింగ్ కూడా మనకి చూడటానికి బాగుంటుంది. మనకి దేని మీద వచ్చినా కూడా మనకి నీట్గా అనిపించదు కుట్టు. ఓకేనండి. మిడిల్లో వచ్చేటట్టు చూసుకొని ఇలా స్టిచ్ చేసుకోండి, చక్కగా వస్తుందండి, ఏం కాదు, ట్రై చేయండి.
ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే పెట్టానండి నేను, స్టిచ్చింగ్ వీడియో కూడా రెండు బ్లౌజులు కలిపి పెట్టాను. పింక్ కలర్ చూడండి ఒకవేళ. ఇది చూడండి, లాస్ట్లో మనం హాఫ్ ఇంచ్ మడుచుకున్నాం కదా, పెట్టుకున్నాం కదా, దాన్ని అలానే వదిలేసి థ్రెడ్ని అయితే కొంచెం లాగి కట్ చేసేసేయండి. ఇదిగో చూడండి ఇలా. అప్పుడు మనకి థ్రెడ్ లోపలికి పోతుంది. మనకి ఈ పైపింగ్ క్లాత్ చూసారా, హాఫ్ ఇంచ్, దాన్నే ఇంక మనం లోపలికి ఫోల్డ్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. మనం ఫోల్డ్ చేసేటప్పుడు థ్రెడ్ రాదండి, అది గుర్తుపెట్టుకోండి. అయితే మనం ఇక్కడ క్లాత్ మామూలుగా కనిపిస్తుంది అనుకోండి పైపింగ్ వేసిన తర్వాత, ఇంక ఇలా ఈ క్లాత్ని ఏం చేస్తారంటే కట్ చేసేసుకోండి. ఏమన్నా పీసులు అట్లా దారాలు ఏమైనా ఉంటే క్లాత్ని కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. చూసారా, పైపింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా వస్తుందన్నమాట. ఎక్కడా కూడా మనకి థ్రెడ్ అనేది లూజ్ రాదు, ప్లస్ పైపింగ్ క్లాత్ కూడా లూజ్ రాదు. ఇలా వేసుకోండి. ఇప్పుడు చూడండి, కావాలంటే మీరు ఇలా మిషన్ కుట్టుతోనే ఇప్పుడు మనం ఏదైతే పైపింగ్ క్లాత్ ఉందో దాని మీద ఇలా స్టిచ్ రానిచ్చుకోండి. లేదు అనుకుంటే మీరు చేతి పని అయినా చేసుకోవచ్చండి. ఇలా స్టిచ్ చేసుకున్నారంటే చక్కగా నీట్గా వస్తుంది. ఈ బ్లౌజ్ అయితే కటింగ్ వీడియో పెట్టాను నేను, స్టిచ్చింగ్ వీడియో అయితే ఈ పైపింగ్దే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అనమాట. తర్వాత మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఎక్కువ అనమాట, ఇది థర్టీ ఎయిట్ అనమాట ఈ బ్లౌజ్ అండి. కావాలంటే వీడియో పెట్టాను చూడండి. కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్టయితే మన ఛానల్ ఏమొచ్చేసి ఝాన్సీ టైలరింగ్ వాల్స్ అండి. కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీకు క్లారిటీగా నేను చెప్తున్నాను చూడండి. ఇక లాస్ట్ వచ్చేసరికి మనం హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా పైపింగ్ క్లాత్, దాని లోపలికి ఫోల్డ్ చేసి ఇలా రఫ్ తీసుకోండి లాస్ట్లో. ఓకేనండి, మనకైతే ఇలా వస్తుందన్నమాట బ్లౌజ్ మొత్తం చాలా నీట్గా వస్తుంది. ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అండి. Thank you.